పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
అయితే ఇప్పుడు మీరు ఇన్ జనరల్గా మీరు ఈ మధ్యన ఇచ్చిన ఇంటర్వ్యూల్లో చాలా వాటిలో మీరు అంతా కూడా చాలా అమితమైన సంతృప్తి, అపరిమితమైన ఆత్మానందం, అక్కడ మీలోని ఒక షేడ్ ఆఫ్ డిసప్పాయింట్మెంట్ కానీ ఏమి లేవండి. అసలు మీకు జీవితంలో మీ కెరీర్లో ఎక్కడ డిసప్పాయింట్మెంట్స్ కానీ నిరాశలు కానీ ఏమి లేవండి ఏ రోజున?
లేకుండా ఎట్లా ఉంటాయి కానీ ఇప్పుడు డిస్ట్రిబ్యూటింగ్ కంపెనీలో పోయింది, అప్పుడు దాకా సంపాదించింది ఇచ్చేసాం, ఏం లేదు, మనం సంపాదించిందే కాబట్టి మనం ఇచ్చేసాం, ఎవరికి ప్రాబ్లం లేదు.
అదే అంటున్నా ఇప్పుడు మా అప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారండి మీరు?
ఆ ఫ్యామిలీలో కూడా ఎవరైనా డిసప్పాయింట్ అలా మళ్ళీ సంపాదించుకుందాంలే అన్నాను, వాళ్ళు ఓకే అన్నారు.
ఓకే ఓకే.
తర్వాత ఇద్దరు సినిమా పెద్ద బుల కొట్టింది. ఇద్దరైన ఒక
అవునండి, మన మణిరత్నం గారి సినిమా.
మణిరత్నం గారిది ఇరువర్ ఇరువర్ సినిమా అసలు అంటే ఏమంటారే చాచి కొట్టిన లెంపకాయ కొట్టినట్టు కొట్టింది, ఇంకో బాల్ కొట్టింది.
అవును, ఇరువర్. అవును, గోప పగలు కొట్టేసింది మీకు.
మళ్ళీ అక్కడ దాకా సంపాదించింది, మళ్ళీ దానికి వెళ్ళిపోయింది కూడా.
గుటకాయ స్వాహ అయిపోయిందాక.
సార్ ఏ లాభం లేదు, మన బిజినెస్ మనం చేయాలని చెప్పి రియల్ ఎస్టేట్లో దిగి అక్కడి నుంచి చేయటం మొదలు.
రియల్ ఎస్టేట్లో మీకు అంటే అడుగు పెట్టిన దగ్గర నుంచి అన్ని సక్సెస్లేనండి?
యా అంటే కొన్ని కష్టాలు వచ్చి అప్పుడు పెద్ద పెట్టుబడి లేదు కదా నా దగ్గర.
అప్పుడేదో మీరు వెంచర్ ఒకటి కట్టి అది బ్లాక్ అయిపోయి.
అదే అదే యా అదే చెప్తున్నా. ఫస్ట్ ప్రాజెక్టు నలుగురు పార్ట్నర్స్గా అది స్టార్ట్ చేసాం. మూడు వందల యాభై రూపాయలకి అమ్మాం గజం, గజం మూడు వందల యాభై మేడ్చల్ వెళ్ళే రోడ్లో అనమాట, మెయిన్ రోడ్డు పక్కనే.
బా, డెడ్ చీప్.
ఇప్పుడు అది అక్కడ లక్ష రూపాయలు అయింది అది గజం.
అవును, అసలు మేడ్చల్ టచ్ చేయలేరండి మీరు. అవును,
సో అది ఎంఎం బాగానే ఉంది, అది బాగానే ఉంది అన్న తర్వాత నెక్స్ట్ ప్రాజెక్ట్ ఎక్కడ చేద్దాం అనుకున్నప్పుడు ఈ జూబ్లీ హిల్స్కి దగ్గరలో ఉన్నది మాదాపూర్, మాదాపూర్లో చేద్దామని ఇక్కడ కొన్నాం అనమాట.
మాదాపూర్.
ఇక్కడ థర్టీ ఫార్టీ ఏకర్స్ కొన్నాం. కొన్ని లేఅవుట్ చేయటం అప్పుడు బిల్డింగ్ల కన్స్ట్రక్షన్ లేదు.
అవునండి,
అది ఏడు వందల యాభై రూపాయలు అట్లా అమ్మాం, ఇవాళ రెండు లక్షలు ఉంది అది.
అవును,
కొనుక్కున్న వాళ్ళందరూ బ్రహ్మాండమైన హ్యాపీ. చాలా అయ్యో మనం ఉంచుకుంటే మనకే మిగిలేదు కానీ ఏ రోజు నేను అనుకోలే.
అనుకోలేదు.
మన దగ్గర ఉన్న డబ్బులు కొన్నాం, డెవలప్ చేసాం, అమ్మేసాం, ఆ లాభం తీసుకున్నాం, ఇంకోటి కొన్నాం, అట్లా చేసుకుంటమే తప్ప రో ఇది ఇది ఉంచుకుందాం అనేది లేదు.
ఇంకో చోట ఇన్వెస్ట్ చేసుకుంటారు. అవును,
సో అందుకని నా దగ్గరకు వచ్చిన కస్టమర్ ఎంత హ్యాపీగా ఉంటే నేను అంతకంటే ఎక్కువ హ్యాపీగా ఉండేవాడు.
అదేలేండి. అంటే మీరు ఎక్కడ బ్లాక్ అవ్వలేదు, రొటేషన్లో ముందుకెళ్ళిపోయారు భయ.
రొటేషన్లో అది. తర్వాత ఏంటంటే నాకున్న టాలెంట్కి కానీ, ఇది నేను మొదటి నుంచి చెప్తున్నా కదా, నేను ఒక సగటు మనిషిని అని, దేవుడు నాకు అంతకంటే ఎక్కువ ఇచ్చాడు చాలు,
అవును, కోరుకున్నది కోరుకుంది కూడా ఇచ్చాడు మీకు.
కోరుకుంది కూడా ఇచ్చాడు దేవుడు చాలు అనుకున్నాను తప్ప, అందుకని ఎక్కడ నెగిటివ్ థాట్ అనేది రాలేదు. తర్వాత నేను ఎప్పుడు పాజిటివ్ థింకింగ్, ప్రతిదీ ఏ విషయం వచ్చినా ఏ ఇష్యూ వచ్చినా పాజిటివ్గానే ఆలోచిస్తాను తప్ప నెగిటివ్గా అసలు ఆలోచించను. నాగేంద్ర కుమార్ వస్తున్నాడంటే ఈయన ఎందుకు వస్తున్నాడు, నన్ను ఏం అడుగుతాడు, ఏదైనా ఇది చేస్తాడా అనేది చూడను.
అదేలేండి.
చాలా నవ్వుతూ పలకరిస్తాను, చాలా సరదాగా గడుపుతాము.
అబ్బాయి అసలు మీ దగ్గర మీ- నేను ఇప్పుడు ఇన్నాళ్ళు బట్టి మిమ్మల్ని చూస్తున్నా కదా సార్, ఎప్పుడు ఆ చక్కటి ఒక చిరునవ్వు, అంటే ఆ ఫే ఫేస్లో కూడా ఏదో కనిపించాడు కదా మొహమాటానికి నవ్వుదాంలే అలా ఎప్పుడు లేదు.
అదే అదే
అఫ్కోర్స్ మనం ఇన్నాళ్ళు మద్రాస్ నుంచి ట్రావెల్ అయిన అనుబంధం కావచ్చు, బట్ అందులో కూడా మీరు చాలా పర్ఫెక్ట్గా ఉండే ఇండివిజువల్ అండి.
అవును,
ఇప్పుడు ఈ డిసప్పాయింట్మెంట్లు అన్న పాయింట్కి వచ్చినప్పుడు మీ సినిమా కెరీర్ తీసుకుందాం, ఎందుకంటే అది ప్రిడామినెంట్ కెరీర్ మీ జీవితంలో. ఇవన్నీ కూడా side Things, real estate కానీ రాజకీయాలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ.
right.
ఇందులో ఒక నటుడుగా నేను ఇలాంటి క్యారెక్టర్ చేయలేకపోయాను, లేకపోతే ఇలాంటి క్యారెక్టర్ చెయ్యాలి, ఎందుకంటే మీ ఎదురుగుండా రామారావు నాగేశ్వరరావు ఒక అద్భుతమైన క్యారెక్టర్లు చేసి వాళ్ళు అజరామరమైన కీర్తి ప్రతిష్టలు తెచ్చుకున్న దాంట్లో ఇప్పుడు కృష్ణ గారు ఉన్నారంటే ఆయన ఏదో ఒక కౌబాయ్ ఫిల్మ్స్, అల్లూరి సీతారామరాజు అని ఆయన, శోభన్ బాబు గారేమో ఇద్దరు హీరోయిన్లు, మల్లెపువ్వు ఇలాంటి సినిమాలు ఆయన. మీకు ఎప్పుడు అలాంటివి అనిపించలేదండి? ఏదో
అంటే అసలు ఆ ఫీలింగ్ లేదు. ఎందుకంటే మొదటి నుంచి నేను సినిమా యాక్టర్ అవ్వాలనే కోరుకున్నడితే ఒక నటుడుగా యాంబిషన్స్ ఉండే, ఈ క్యారెక్టర్ చేయాలి, ఆ క్యారెక్టర్ చేయాలి, అది చేయలేకపోతున్నామని.
ఇలాంటి అంబిషన్స్ ఉండేవి,
మనకున్న క్యా టాలెంట్కి మంచి సినిమాలే వచ్చినాయి, అవి అవి పర్ఫెక్ట్గా చేస్తే చాలు అనిపించింది.
ఇదే ఎక్కువ అన్నట్టు, ఇదే ఎక్కువ అన్నట్టుగా అనిపించింది.
అందుకని ఉన్నదాంతో సంతృప్తి పట్టమే, లేదు అది అది కావాలి ఇది కావాలి,
ఉమ్. అరే మనకు రావాల్సిన క్యారెక్టర్ వాళ్ళకి వెళ్ళిపోయిందే, ఆ, లేదు.
వాళ్ళకి వెళ్ళింది అనేది కూడా లేదు. ఇప్పుడు విజయబాబు రెడ్డి గారి బ్యానర్ అన్నీ నేనే చేశాను అప్పుడు దాకా హీరోలు.
అవునండి.
చిరంజీవి గారు వచ్చిన తర్వాత బాపిరెడ్డి గారు ఒకసారి చిరంజీవిని కలిసి పెడ దాంట్లో పెడదాం అనుకుంటున్నాను అన్నాడు.
ఉమ్.
అంటే అని నాకు పరిచయం లేదు, పరిచయం చేస్తావా అన్నాడు.
ఉమ్.
రా తీసుకెళ్తానని నేనే తీసుకెళ్ళి అక్కడ ఆయన పరిచయం చేసి ఇంటికి వెళ్ళిపోయాను.
ఓకే.
అక్కడి నుంచి చిరంజీవి గారు హీరో చేశాడు.
అవును.
అయినప్పుడు కూడా అయ్యో నా బ్యానర్ కొట్టేశాడు చిరంజీవి అని నేనేం ఫీ ఫీల్ అవ్వాలా, లేకపోతే నాకంటే వెనకొచ్చిన చిరంజీవికి ఇంత పుచ్చుకుంటున్నాడు నాకు ఇంతే వస్తుంది ఏంటని నేను ఎప్పుడు ఫీల్ అవ్వాలా.
ఉమ్. ఓకే.
ఆయన టాలెంట్కి అది వస్తుంది, నా టాలెంట్కి ఇది వస్తుంది.
ఓకే.
అందుకని ఆ నెగిటివ్ థాట్ లేదు.
ఉమ్.
ఎవరన్నా మీ గురించి బ్యాడ్గా మాట్లాడుతున్నారండి అని చెప్తే కూడా ఏమన్నా ఆయన అట్లా ఉన్నాడని చెప్పి దూరంగా ఉండేవాడిని తప్ప, కలిస్తే ఎదురుపడితే హలో అంటే హలో అనుకునేవాడు అంతవరకే.
ఓకే.
అంతే తప్ప అతను నన్ను నిన్నాడు నేను ఇంత అనాలి, ఇతని మీద కక్ష తీర్చుకోవాలి అనేది ఆ నెగిటివ్ లేదు.
ఉమ్. అందే మీకు నాకు అనిపించినంత వరకు మీకు టైం లేదు అసలు అలాంటి ఆలోచనలకి. అంటే బిజినెస్ వైపు నెక్స్ట్ ఏం చేయాలి, నెక్స్ట్ ఏం చేయాలన్న ఆలోచనలతో ముందుకెళ్ళిపోయారు తప్పితే, ఇప్పుడు చిరంజీవి గారు ఒక్కసారి బాపినీడు గారి బ్యానర్లో అడుగుపెట్టిన తర్వాత ఇంకా బాపినీడు గారు ఆఖరి వరకు చిరంజీవి గారితోనే తీశారండి, ఆఖరి వరకు కూడా.
అవును, అది ఆయనతోనే చేశారు.
ఇప్పుడు మీకు చిరంజీవి గారికి అంత ఫ్రెండ్షిప్ ఉండేదండి బేస్?
అవును, అంటే మనవూరు పాండవులు జయకృష్ణ గారును కృష్ణదాస్ గారు బాపు గారు డైరెక్షన్ చేశారు కంబైన్ ప్రాజెక్టు.
అవునండి, కంబైన్డ్ ప్రాజెక్ట్ అది.
అందులోనేమో ఆ కృష్ణుడి క్యారెక్టర్ లాంటిది అయింది, ఇందులో హీరోయిన్ హీరో అది ఏముందో సపరేట్ అదో క్యారెక్టరు.
అవును. అరే ముద్దు సన్నాసి పాటలు వినిపించి సన్నాసి. ఉమ్.
దాంట్లో ధర్మరాజు క్యారెక్టర్ నాకు ఇచ్చారు. భీముడేమో ప్రసాద్ బాబు, అర్జునుడేమో చిరంజీవి గారు, నకుల సహదేవుళ్ళేమో పేరు లేదు గుర్తులేదు వాళ్ళు.
అర్జునుడు చిరంజీవి గారు. ఉమ్. ఉమ్.
ఆ సినిమా అప్పుడు ఇక మేమందరం ఐదుగురు అన్నదమ్ముల్లా కలిసిపోయాం అనమాట.
ఓకే.
వాళ్ళందరూ నన్ను అన్నయ్య అని పిలిచేవారు, నేను వాళ్ళనేమో తమ్ముడు క్యారెక్టర్ కాబట్టి పేర్లతో పిలిచేవాడిని.
ఓకే. ఉమ్.
అలా చేసేసి షూటింగ్ లేకపోతే అందరం కలిసి సినిమాలకు వెళ్ళిపోయేవాళ్ళం.
ఓకే.
ఈ ఐదుగురు మేము ఐదుగురం కలిసి సినిమాలకు వెళ్ళిపోయేవాళ్ళం.
ఓకే.
అవి వచ్చిన తర్వాత బయటకు వచ్చినప్పటికి అప్పటికి మంచి రైజులో ఉంది నా ఇది కెరియర్.
మీరు మీరు
బయటికి రాగానే ఓ అందరూ వచ్చేసి మూగేసేవారు, సంతకాలు గింతకాలు అనేవారు, షేక్ హ్యాండ్లు అనేవారు. ఇవన్నీ చూస్తుంటే ఒక రోజు అన్నాడు చిరంజీవి గారు, అప్పుడు ఇంకా ఆయన సినిమా రిలీజ్ కూడా కాల, మనూరు పాండు జరుగుతుంది.
ఉమ్. అవునులే.
అన్నయ్య రేపు పొద్దున్న నాకు కూడా ఇటు వస్తారా అన్నాడు.
ఉమ్.
దీని మీద పది రెట్లు వస్తారయ్యా నీకు.
ఎలా చెప్పారు సార్ నాకు ఇప్పుడు?
ఎలా చెప్పాను అంటే ఆయన కొత్త సినిమా, మొట్టమొదటి సినిమా అది. దానికి ముందు ఏదో పునాదిరాళ్ళు ఏదో చేశారు చేశారు ప్రాణం ఖరీదు కూడా ఇది జరుగుతూ ఉండగానే వచ్చింది అది.
ప్రాణం కది ప్రాణం చేసి ఉమ్.
కాబట్టి అది ముందు రిలీజ్ అయింది, ఇది లే లేట్గా అయింది.
అదేలేండి.
అప్పుడు మేమందరం కలిసి కూర్చున్నప్పుడు అతను అనేవాడు, మీ ఇష్టం వచ్చిన సాంగ్ వేయండి ఏదైనా, నేను డ్యాన్స్ చేస్తాను అనేవాడు.
ఉమ్.
అంటే తెలుగా, ఇంగ్లీషా, హిందీ అంటే ఏ లాంగ్వేజ్ అయినా వేయండి, మ్యూజిక్ ఏంటి అంటే దానికి తగ్గట్టుగా రిథమిక్గా చేసేవాడు.
సౌండ్ సౌండ్ ఉంటే చాలు. ఉమ్.
అది డ్యాన్సు అంటే భరతనాట్యం కాదు, క్లాసికల్ డ్యాన్స్ ఇంకోటో ఇంకోటో కూడా కాదు, మ్యూజిక్కి తగ్గట్టుగా ఓ గంతులు వేసేసి చేసేవాడు.
ఉమ్. ఉమ్.
మనం భలే చేస్తున్నాడే, ఇక ఇంతకంటే కావాల్సింటే ఎలాంటి ఏంటి అనుకున్నాం. తర్వాత అతనిలో అడ్వాంటేజ్ అంటే కన్ను, ఎక్సలెంట్ కళ్ళు అండి అతని.
ఉమ్. కళ్ళండి.
కళ్ళు కోపంగా చూశాడంటే అసలు చాలా ఇదిగా ఉంటుంది.
అవునండి,
అలాగే నవ్వుతూ కామెడీ కామెడీ కూడా బాగా చేయగలడు, మంచి టైమింగ్ ఉంది.
మంచి టైమింగ్ అండి. అవును.
అప్పుడు కృష్ణదాస్ గారు అన్నాడు ఒక రోజున, మురళీమోహన్ వీడు మంచి విలన్ అవుతాడయ్యా మన మన తెలుగు ఇండస్ట్రీలో బాగున్నాడు అన్నాడు.
ఉమ్.
ఇండస్ట్రీలో తెలుగు విలన్ అవటం ఏంటండి బాబు, ఇండస్ట్రీకి మొగుడు అవుతాడు చూడండి.
<laughs>
ఫస్ట్ సినిమా రిలీజ్ అవ్వకముందే అన్నా నేను.
అవునా? అది ఈ మాట నాతో అరవింద్ గారు కూడా అన్నారండి. ఏది వాళ్ళ సిస్టర్కి అను సంబంధం వచ్చినప్పుడు, సరే మ- మంచి విలన్ అవుతాడు ఇండస్ట్రీలోని హండ్రెడ్ పర్సెంట్ అని అనుకున్నానండి, బట్ హీరోగా ఇంత అని నేను అనుకోలేదని అరవింద్ గారు కూడా అన్నారు సార్ నాతో.
అవును అవును.
హీరోగా టర్న్ అవడం పట్ల అసలు మీరు హీరోగానే అవుతారని ఎక్స్పెక్ట్ చేశారా, లేదా విలన్ లాగా వెళ్ళి
అట్లా కాదు, మొట్టమొదటి కొంచెం హీరోగానే నెగిటివ్ క్యారెక్టర్లు చేశాడు
అదే కుక్కగాటు చెప్పు దెబ్బ అలాంటివన్నీ
అట్లాంటి. ఆ తర్వాత నుంచి పాజిటివ్ క్యారెక్టర్లోకి వచ్చాడు బ్రహ్మాండంగా.
ఉమ్.